యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యదోదరే తత్ప్రసాదాత్ జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ. ఇప్పుడు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది పన్నెండు రాసుల వారికి సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మిథున రాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మిథున రాశి వారికి ద్వితీయ స్థానంలో గురు యొక్క సంచారం పన్నెండు రోజుల పాటు జరుగుతోందండి. తదుపరి అతిచారం వల్ల జరుగుతోంది. తదుపరి అతిచారం ముగిసు ముగించుకొని మళ్ళీ వెనక్కి రావటం జరుగుతోంది. అక్కడ పద్దెనిమిది రోజుల పాటు అక్కడే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆ పద్ పద్దె పన్నెండు రోజులు మాత్రం ఇక్కడ వక్రంలో జరుగుతుంది. కాబట్టి మీకు ఈ పన్నెండు రోజులు సుఫలితాలు ఇస్తారు ద్వితీయ స్థానంలో. అంటే కుటుంబం మీద, ధనం మీద, సంతానం మాట మీద మన యొక్క మంచి ప్రభావం కనిపిస్తూ ఉంటుంది. తదుపరి అంత అనుకూలమైనటువంటి మార్గంలో కనిపించదు. తదుపరి కేతువు తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో సంచారం జరుగుతుంది. తృతీయ స్థానంలో కేతు సంచారం మనకి చాలా సుఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఇంట్లోను, ఇంటిలోని కుటుంబ సభ్యులు, ఇంటి పక్కన వారు, అలాగే ఉద్యోగ స్థలంలోను, వ్యాపార స్థలంలోను మన సాటి వారు, మనకంటే పై స్థాయి వారు, కింద స్థాయి వారు, కొన్ని కొన్ని సందర్భాలలో మనకు పరిచయం లేనటువంటి వ్యక్తులు కూడా మనకి మనస వాచ కర్మణ అనుకూలమైనటువంటి మనకి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఇవంతా కూడా కేతు వలన మనకి ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి కేతు కూడా మనకి శుభప్రదమైన ఫలితాలు ఇస్తున్నాడు. గురువేమో పాక్షికంగా, కేతువు పూర్తిగా ఇస్తూ ఉన్నారు. ఇకపోతే చతుర్థ, పంచమ, షష్టమ స్థానాలలో శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతోందండి. ఇక్కడ చతుర్థ పంచమ స్థానాలలో శుక్రగ్రహం చాలా అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. ఇక్కడ రెండు రోజులు చతుర్థంలో, ఇక్కడ ఇరవై నాలుగు రోజుల పాటు పంచమ స్థానంలో చాలా మంచి ఫలితాలన్నీ ఇస్తుందండి. అక్కడ సంతానం, ముఖ్యంగా సంతానం మీద చాలా మంచి ప్రభావం ఉంటుంది. వాళ్ళకి ఏదైనా దైవదత్తం అండి, లలిత కళ అనేటటువంటి దైవదత్తం, దాన్ని మనం మెరుగుపరుచుకోగలమే కానీ అసలు మన దగ్గర ఆ వాసనలు లేనప్పుడు బలవంతంగా నేర్చుకున్న ఆ పాట రాణించదు, ఆ నృత్యం రాణించదు. ఆ విధంగా ఇక్కడ మీకు ఇరవై నాలుగు రోజుల పాటు చాలా అనుకూలమైన ఫలితాలన్నీ మన పిల్లలకి చదువు మీద శ్రద్ధ పెరగటము, అలాగే లలిత కళల మీద శ్రద్ధ పెరగటము ఇట్లాంటివన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. అలాగే మీకు శుక్రుడి యొక్క అనుగ్రహం ఉన్నటువంటి వారు ఎవరైనా సరే ఎప్పుడు ఎవర్ గ్రీన్ లా ఉంటూ ఉంటారు, పెర్ఫ్యూమ్స్ వాడుతూ ఉంటారు, షేవింగ్ చేసుకొని శుభ్రమైన బట్టలు వేసుకుని తిరుగుతూ ఉంటారు ఈ లలిత కళల మీద. కాబట్టి శుక్రుడు అనుకూలత ఉన్న వాళ్ళందరూ కూడా సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ చాలా అనుకూలం. అలాగే టీవీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా చాలా అనుకూలమైన ఫలితాలన్నీ కూడా శుక్ర భగవానుడు ఇస్తూ ఉన్నాడు. ఇకపోతే ఈ శుక్ర భగవానుడు ఆ ఆరవ స్థానంలో ఒక నాలుగు రోజులు మాత్రం సంచారం చేస్తున్నాడు. ఆ నాలుగు రోజుల్లో మాత్రం కొంచెం అప్పులు చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విధమైన ఫలితాలని శుక్ర భగవానుడు ఇస్తూ ఉన్నాడు. ఇకపోతే పంచమ స్థానం కనుక మనం తీసుకున్నట్టయితే రవిగ్రహం యొక్క సంచారం పంచమ స్థానంలో ఒక పదహారు రోజులు, షష్టమ స్థానంలో ఒక పద్నాలుగు రోజులు. పంచమ స్థానంలో పదహారు రోజులు పిల్లలకి ఆటల మీద శ్రద్ధ పెరగటం, చదువు మీద శ్రద్ధ తగ్గ తగ్గటము, గాయాలు తగిలించుకోవటము, తద్వారా కాస్త మనసు వికలం అవటము, ఇవన్నీ మనకు సంభవిస్తాయి. అలాగే పద్నాలుగు రోజులు షష్టమ స్థానంలో సంచారం ఎప్పుడైతే చేస్తున్నారో షష్టమ స్థానంలో రవి గోచార రీత్యా చాలా చక్కటి ఫలితాలన్నీ ఇస్తారు. ఆరోగ్యం బాగుంటుంది, అప్పులు కావాలంటే పుడతాయి, ఎవరికైనా మనం అప్పు ఇవ్వాల్సి ఉన్నట్టయితే తీర్చేయగలుగుతాము. మొత్తం మీద ఈ ఆరవ స్థానంలో రవి సంచారం ధనానికి లోటు లేకుండా చేస్తాడు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా రవి సూర్య భగవానుడు మనకు అందిస్తూ ఉన్నాడు. అలాగే కుజుడు కూడా ఆరవ స్థానంలో నెల రోజులు ఉన్నారు ఇక్కడ ఈ వృశ్చికంలో. మిథునం నుంచి ఆరవ స్థానం మిథున వృశ్చికం కాబట్టి ఇక్కడ కుజుడు ఈ మొత్తం అంతా నెలంతా కూడా ఉన్నారు కాబట్టి ఇక్కడ ఈయన కూడా ఆరో స్థానం కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే అప్పులు కావాలంటే పుడతాయి, అప్పు దొరుకుతుంది. అది మీరు ఆ దొరికినటువంటి అప్పుని ఈ గృహం కొనుక్కోవటమో, లేకపోతే స్థలం కొనుక్కోవటమో, ఒక వాహనం కొనుక్కోవటమో, లేకపోతే పిల్లల హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ఖర్చు పెట్టడం, మొత్తం మీద ఆ డబ్బు కూడా చాలా సద్వినియోగం అవుతూ ఉంటుంది. ఆరవ స్థానంలో సంచారం చేసేటండి పద్నాలుగు రోజులు కూడాను ఈ విధమైన ఫలితాలు కుజుడు వల్ల కూడా ఈ విధమైన ఫలితాలు ఏర్పడుతూ ఉన్నాయి. ఇక బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే బుధుని యొక్క సంచారం తీసుకుంటే ఆరవ స్థానంలోనూ ఒక ఇరవై నాలుగు రోజుల పాటు ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నారు వృశ్చికంలో. తదుపరి వక్రం విడి ఇక్కడ మనకి పంచమ స్థాన ఫలితాన్ని ఇస్తున్నారు. పంచమ స్థానంలో చేసేటటువంటి ఆరు రోజుల్లో పిల్లల ఆరోగ్యం బాగుండదు, నెలాఖరులో వస్తుందండి అది. మొదట మాత్రం ఇరవై నాలుగు రోజులు ఆరవ స్థానంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ కూడా ఆయన అప్పులుంటే తీర్చేయగలుగుతాము, లేదా అప్పు కోసం ప్రయత్నం చేస్తున్నాం ఏదో గొప్ప పని కోసం మంచి పని కోసం, అది సాధించగలుగుతాము. ఆ డబ్బు కూడా సద్వినియోగం అవుతుంది మంచి, దానివల్ల మనకి అప్పు తీసుకున్నా కూడా ఆ బాధ కన్నా కూడా లాభం ఎక్కువ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఆరవ స్థానంలో సంచారం వల్ల వస్తూ ఉన్నాయి. ఇకపోతే భాగ్యస్థానంలో రాహుగ్రహము సంచారం చేస్తోంది. అలాగే దశమ స్థానంలో ఉన్నటువంటి శని కూడా వక్రగతి చేత ఉండడం చేత ఇరవై ఎనిమిదో తారీఖు వరకు వక్రగతిలో ఉంటారు కాబట్టి ఆయన కూడా దశమ స్థాన ఫలితాన్ని ఇవ్వబోతున్నారు. అంటే వృత్తిలో చేసేటటువంటి వృత్తి ఎవరెవరు ప్రతి వారు ఏదో వృత్తి చేస్తారు కదండి, ఆ వృత్తిలో గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, ఆ వృత్తిలో లో కొంత ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది.
ఒక సేల్ ట్యాక్స్ వాడు రావటం, పెద్ద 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 వ్యాపారులు అనుకోండి, వాళ్ళకి సేల్ ట్యాక్స్ వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, లేకపోతే ఫుడ్ ఇన్స్పెక్టర్స్ వచ్చి టెస్టింగ్ శాంపిల్స్ తీసుకెళ్ళి ఏదో రకమైనటువంటి ఇబ్బందులు, వ్యాపారం సరిగా జరగకపోవటము, వృత్తి సరిగా జరగకపోవటం. దినవారీ కూలీలు ఉన్నారు, వాటికి నెలంతా పని దొరికితేనే బాగుంటుంది. మరి వాళ్ళకి పది రోజులు పని జర దొరకకపోతే వాళ్ళు ఆర్థికంగా చాలా వెనకబడిపోతూ ఉంటారు. ఈ విధమైనటువంటి వృత్తిలో వాళ్ళు ఇబ్బందులు పడవలసి వస్తూ ఉంటుంది ఈ ఈ శని రాహువులు ఇద్దరు వల్ల కూడా. ఇక్కడ మిథునం నుంచి కనుక మనం తీసుకున్నట్టయితే ఇక్కడ భాగ్యస్థానం అవుతుంది కాబట్టి ఈ భాగ్యస్థానంలో ఉన్నప్పుడు దాన ధర్మాలు అవి చేయాలన్నా చేయలేము. అలాగే ఏదైనా గుడికి వెళ్ళాలనుకున్నా వెళ్ళలేము. దేవుడి మీద కూడా భక్తి నిలబడదండి. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి ఈ శని రాహుల వల్ల జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనకి మిథున మిథున రాశి వారికి చెప్పుకోవాలి అన్నట్టయితే గ్రహాలు ఎక్కువ అనుకూలంగానే ఉన్నాయని చెప్పుకోవాలి. గురుడు అనుకూలంగా కనపడుతున్నాడు ఒక పన్నెండు రోజులు, కేతు అనుకూలంగా కనపడుతున్నాడు, శుక్రుడు కూడా చాలా వరకు అనుకూలంగా ఉన్నారు. రవి ఒక పాక్షికంగా సగం రోజులు ఆయన అనుకూలంగా ఉన్నారు, కుజుడు అనుకూలంగా ఉన్నాడు, బుధుడు అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి ఈ చెప్పాలి అన్నట్టయితే ఈ మిథున రాశి వారికి ఐదు గ్రహాల యొక్క అనుకూలత ఉన్నది, అంటే చాలా ఎక్కువ అని చెప్పుకోవాలి. ఈ మొత్తంగా ఈ మిథున రాశి వారికి ఈ విధమైనటువంటి గ్రహాలు ఎక్కువ అనుకూలతల ద్వారా మీరు ఏ విషయంలోనైనా ముందుకు వెళ్ళవచ్చు. అలాగే శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి సినిమా రంగంలో వాళ్ళకి, షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి కూడా అనుకూలంగా మనం భావించుకోవచ్చు. ఇక కొన్ని గ్రహాలు ప్రత్యేకంగా మనకి వ్యతిరేకంగా ఉంటాయి. వాటికి ఆ నవగ్రహ మంత్రాలు, జపాలు లేకపోతే దపాలు ఏవో చేసుకోండి, అన్నీ చక్కబడతాయి పరిస్థితులు. దీని గురించి గోచార ఫలితాల గురించి పెద్దగా ఆలోచించవలసిన పని లేదు. అయితే నాలుగు గ్రహాల గురించి ఆలోచించవలసి ఉంటుంది. గోచారంలో కూడా గురువు గారు రాశిలో ఒక సంవత్సరం పాటు ఉంటారు కాబట్టి ఆయన్ని పరిగణలో తీసుకోవాలి. రాహుకేతువులు సంవత్సరంన్నర పాటు ఉంటారు కాబట్టి వాళ్ళని పరిగణలో తీసుకోవాలి. మంచిగా ఉంటే మంచి, గొడవ లేదు. కానీ మనకి అశుభ ఫలితాలు కలిగించేటటువంటి ప్రదేశంలో ఉన్నట్టయితే తప్పకుండా శాంతి చేసుకోవటం మంచిది. అలాగే శని భగవాన్ని తీసుకున్నట్టయితే మనం రెండున్నర సంవత్సరాలు ఒక రాశిలో సంచారం కాబట్టి అక్కడ తప్పకుండా శనీశ్వరుడు కూడా తగిన పరిష్కారాలు చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నెల ఫలితాలే కాబట్టి మనం చెప్పుకుంటున్నాం, నెల గురించే మనం చెప్పుకుంటున్నాం. కానీ యాక్చువల్గా నిజానికి ఈ నాలుగు గ్రహాలు సంవత్సరము, సంవత్సరంన్నర, అది రెండు సంవత్సరం, రెండున్నర సంవత్సరాలు వాటి యొక్క సంచార కాలం. అంచేత తగిన రీతిలో మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి జ్యోతిష్యుల్ని ఎవరైతే మీకు నమ్మకం ఉంటుందో, ఎవరైతే మీకు దగ్గరలో ఉన్నారో, ఎవరు మీ ఆ విధంగా ఆలోచించి వారి సలహా తీసుకుని ఆ మేరకు మీరు పరిహారాలు చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. శుభం భూయాత్. మీనరాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతితో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. మీనరాశి వారికి జన్మంలోనే శని యొక్క సంచారం జరుగుతున్నది. కానీ వక్రగతి కారణంగా నవంబర్ ఇరవై ఎనిమిది వరకు వ్యయస్థానంలో సంచారం, తదుపరి మీనరాశిలో సంచారం. ఏదైనా కూడా ఆయన వ్యయంలోకి వెళ్ళినా ఫలితాన్ని ఇచ్చినా జన్మంలో ఇచ్చినా కూడా ఖచ్చితంగా ఏలినాటి శని జరుగుతూ ఉన్నది మీనరాశి వారికి ఏమండి. అలాగే ఈ శని జన్మంలో రెండు రోజులు ఉంటారు. అప్పుడు మన ప్రవర్తన ఆలోచనలో తేడాగా ఉంటుంది. వ్యయ స్థానంలో ఉన్నప్పుడు డబ్బులు ధన వ్యయం పెరిగిపోతుంది, ధన నష్టం జరుగుతుంది. కొంతమందికి కలతల నష్టం అంటే భార్యా నష్టం జరుగుతూ ఉంటుంది. కొంతమందికి దుర్మార్గులు ఉంటారు, వాళ్ళకి కారాగార శిక్ష లాంటివి పడేటువంటి అవకాశం ఉంటుంది. శత్రు భయం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా వ్యయ స్థానంలో ఉన్నప్పుడు, జన్మంలోకి వచ్చినప్పుడు దుష్ట ఆలోచనలు, దుష్ట ప్రవర్తన వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతూ ఉంటుంది శని భగవానుడు. ఇకపోతే పంచమ స్థానంలో పన్నెండు రోజుల పాటు గురు యొక్క సంచారం జరుగుతోంది. అది అతిచారం వలన అక్కడ పంచమ స్థానంలో ఉన్నటువంటి పన్నెండు రోజులు కూడా చాలా శుభప్రదమైన ఫలితాలే ఉంటాయి. ముఖ్యంగా సంతానం మీద మనం ఊహించిన కన్నా పిల్లలు బాగా చదవగలుగుతారు, బుద్ధి బలం చూపించగలుగుతారు, మంచి స్నేహాలు చేస్తారు, మంచి వివేకంగా మాట్లాడగలుగుతారు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కర్కాటకంలో ఐదో స్థానంలో. తదుపరి చతుర్థ స్థానంలోకి వచ్చాక మాత్రం గురుగ్రహం యోగించజాలదు. అక్కడ భూమి విషయంలోను, గృహ విషయంలోను, వాహనాల విషయంలోను, విద్య విషయంలోను, ఇక్కడ కొంచెం మాతృ తల్లిగారి విషయంలోనూ కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉన్నది. ఇకపోతే ఆరవ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది. ఆరవ స్థానంలో కేతుగ్రహ సంచారం చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఇస్తుంది. ఆరో స్థానంలో ఉన్నారు కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే అప్పులు తీర్చేయగలుగుతారు. మీరు అప్పు కోసం ప్రయత్నిస్తే తప్పకుండా పుడుతుంది అప్పు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కేతుగ్రహ సంచారం వల్ల కలుగుతోంది. ఇకపోతే శుక్రుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఏడు, ఎనిమిది, తొమ్మిది స్థానాల్లో ఏడవ స్థానంలో రెండు రోజులు, ఆ రెండు రోజులు మాత్రం యోగించడు. కానీ ఎనిమిదిలోను తొమ్మిదో స్థానంలోను అష్టమ నవమ స్థానాల్లో అష్టమ స్థానంలోనే ఎక్కువ ఉంటున్నారు కాబట్టి అక్కడ మనకి మంచి సుఖం సుఖంగా ఉండటం, మంచి మాటలు వినగలగటం, ధన లాభం రావటం, కొన్ని చోట్ల సన్మానం, మంచి పేరు ప్రఖ్యాతులు రావటం, ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం అష్టమ స్థానంలో శుక్రగ్రహ సంచారం వల్ల జరుగుతోంది. అలాగే భాగ్యస్థానంలో సంచారం కూడా నాలుగు రోజులు, అక్కడ కూడా మనకి దాన ధర్మాలు, దేవుడి మీద భక్తి, దేవుడి గుడికి వెళ్ళటం, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ అవకాశం ఉంటుంది. మనం వెళ్ళాలనుకున్నా అనుకోకపోయినా కూడా ఇది మనకి ఆ దైవ దర్శనం ప్రాప్తించే యోగం ఉంటూ ఉంటుంది. ఇకపోతే రవి యొక్క సంచారం కనుక తీసుకున్నట్టయితే అష్టమ నవమ స్థానాలలో జరుగుతుంది. ఇక్కడ పదహారు రోజులు, ఇక్కడ పద్నాలుగు రోజులు. ఈ ఇక్కడ అష్టమ నవమ రెండు స్థానాలలోనూ కూడా రవి యోగించజాలడు. కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం చెడ్డ వార్తలు వినే అవకాశం ఉంటుంది. ఇక దేవుడి మీద కూడా మనకి మనసు నిలబడకపోవటం లాంటివన్నీ భాగ్యస్థానంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటాయి. ఇకపోతే కుజుడు కూడా ఇక్కడ మనకి భాగ్యస్థానంలో ఉన్నాడు. భాగ్యస్థానంలో కుజుడు కూడా అంతేనండి. అలాగే తండ్రి గారు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. దాన ధర్మాలు అవి చేస్తే మంచిది. అలాగే దైవ దర్శనానికి వాటికి వెళ్తే మంచిది. కానీ వాటికి కూడా అవకాశం ఇవ్వకపోవచ్చు. ఆయన ఇవ్వకుండా ఉండడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాడు భాగ్యస్థానంలో ఉన్నటువంటి. ఇక బుధుడిని కనుక మనం తీసుకున్నట్టయితే ఎనిమిదవ స్థానంలో ఒక ఆరు రోజుల పాటు సంచారం చేస్తారు. ఈ ఆరు రోజులు మాత్రం అనుకూలమైన ఫలితాలు, అంటే కొంచెం హాయిగా ఉండటము, ధన లాభం రావటం జరుగుతుంది. కానీ ఇక్కడ భాగ్యస్థానంలోకి వచ్చాక బుధుడి యొక్క సంచారం మాత్రం మంచి ఫలితములు ఇవ్వజాలదు. తండ్రి గారి ఆరోగ్య విషయంలోను, ధన విషయాల్లోను, సౌఖ్యం విషయాల్లోను, దేవుడి యొక్క భక్తి విషయాల్లోనూ ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి మీన రాశి వారికి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి వీటి గురించి ఏమి కంగారు పడిపోకండి. ఇక్కడ మీకు చెప్పాలన్నట్టయితే కేతు ఒకడు బాగా అనుకూలంగా ఉన్నాడు, శుక్రుడు పాక్షికంగా అనుకూలంగా ఉన్నాడు, బుధుడు ఒక్క ఆరు రోజులు, అది పెద్ద పరిగణలోకి తీసుకోక్కర్లేదు అనుకోండి. అంచేత మనకి రెండు గ్రహాలుగా మనం స్వీకరిద్దాము. అంటే ఒక రకంగా చెప్పాలంటే గ్రహ బలం అంత బాగలేదు ఈ నెల రోజులు ఎవరికి, మీనరాశి వారికి అనేది స్పష్టంగా గోచరిస్తోంది. అంచేత అయినా కంగారు పడద్దండి దీని గురించి. ఇది కేవలం గోచార ఫలితమే. జాతకము ప్రధానము. నిష్ణాతులైన వారి చేత రాయించుకోండి. మీకు ఎవరూ లభ్యత లేకపోతే మమ్మల్ని సంప్రదించవచ్చును. అట్లాగే పరిష్కారాలకి పరిహారాలకి కూడా చాలా సులువైన పద్ధతిలో తక్కువ ఖర్చులో వారి వారి ఆర్థిక పరిస్థితిని బట్టి, ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగలేని వాడికి ఓ ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు ఖర్చు పెట్టడం. మొన్న ఒక ఆయన ఆ కుజదోషం ఏదో ఉందన్నట, ఆ మొత్తం తమిళనాడులో ఆరు గుడులు ఏవో ఉన్నాయటండి అక్కడ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి. ఆ ఆరు తిరిగేసి దర్శనం చేసుకుని రమ్మన్నారు. మరి ఎన్ని రోజులు సెలవు దొరకాలి, ఎంత ఖర్చు, భాష ప్రాబ్లం ఉంటుంది, అనేక రకాల ప్రాబ్లమ్స్, సెలవు దొరకాలి కదండి. అంతంత అంటే మన ఊర్లో ఉన్న ఆయన కూడా సుబ్రహ్మణ్య స్వామి, ఆయన ఈయన ఒకటేనండి. తమిళనాడులో ఉన్న ఆరు మంది వేరే సుబ్రహ్మణ్యులు కాదు, మన హైదరాబాద్లో మా ఇంటి పక్కనే ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఒకటే అనుకుంటున్నానండి నా దృష్టిలో. నా దృష్టి కాదు, అందరి దేవుళ్ళ దృష్టిలోనూ కూడా ఒకటే. అలాంటి ఈ భయంకరమైనవి వాళ్ళని ఏదో మెప్పించడం కోసం వాళ్ళని ఇబ్బందులు పాలు చేయొద్దండి. ఎంత మీ ఆర్థిక పరిస్థితిని బట్టి తగు రీతిగా మనం చేసుకోవచ్చు. అటువంటి వాటి కోసం కూడా మమ్మల్ని సంప్రదించండి. చేసినట్టయితే చక్కగా ఫలితాలు పొందవచ్చు. శుభం భూయాత్.